ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న ఏపీ గ్రామ వార్డ్ సచివాలయం మూడు ఆర్డీ నోటిఫికేషన్ విడుదల చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ మరియు వార్డ్ సచివాలయంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. అలానే రైతు భరోసా కేంద్రం ఖాళీగా ఉన్న ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు. ఇందులో ఉన్న ఖాళీలను జిల్లాల వారీగా లిస్ట్ విడుదల చేశారు. ఈ సచివాలయం మూడు ఆర్డీ నోటిఫికేషన్ ద్వారా మొత్తం పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇందులో ఉద్యాన సహాయకులు విభాగంలో ఒక వెయ్యి ఐదు పోస్టులు, అలానే panchayat secretary, V R O, A N M, digital assistant మొదలగు విభాగాలలో భారీగా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇందులో మొత్తంగా పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క పైగా ఖాళీలు ఉన్నాయి. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకునే వారు కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఈ నోటిఫికేషన్ మనకు ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డ్ సచివాలయం నుండి విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం పద్దెనిమిది రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అన్ని విభాగాలలో కలిపి పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క పైగా ఖాళీలు ఉన్నాయి. జాబ్ రోల్స్: పంచాయతీ కార్యదర్శి గ్రేడ్, గ్రామ రెవెన్యూ అధికారి V R O grade, A N M multipurpose health assist grade మహిళ మాత్రమే, village fisheries assistant, horticulture assistant, sericulture assistant, village agriculture assistant grade, గ్రామ సర్వేయర్ గ్రేడ్, పంచాయతీ కార్యదర్శి జ్యా six, digital assistant, engineering assistant grade, సంక్షేమం మరియు విద్య సహాయకుడు, గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి, వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, వార్డు సౌకర్యాల కార్యదర్శి grade, ward sanitation environment secretary grade, ward education data processing secretary, ward planning regulation secretary grade, ward సంక్షేమం అభివృద్ధి కార్యదర్శి గ్రేడ్. ఈ పద్దెనిమిది విభాగాలలో ఖాళీగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలను సచివాలయం మూడు ఆర్డీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి కేవలం ఆంధ్రప్రదేశ్లోని మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. విద్య అర్హత: ఇంటర్తో పాటు సంబంధిత విభాగంలో డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. వయస్సు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అలానే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వేషన్స్ వర్తిస్తాయి. ఎస్సీ, సెంట్, బీసీ వారికి ఐదు సంవత్సరాలు, పీడబ్ల్యూడి వారికి పది సంవత్సరాలు వయస్సు మినహాయింపు లభిస్తుంది. అప్లికేషన్ ఫీజు జనరల్ నాలుగు వందలు, మిగతావారు రెండు వందలు రూపాయలు అప్లికేషన్ ఫీజు కట్టవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫీజు ని ఆన్లైన్లో మాత్రమే కట్టాలి. అప్లై విధానం: కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్లి ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకుని తరువాత అప్లై చేయాలి. ఆఫీషియల్ లింక్ క్రింద ఇచ్చాను, చూసుకుని అప్లై చేసుకోండి. మరింత సమాచారం కోసం క్రింద ఇచ్చిన అఫీషియల్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి.